హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియోను లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చింది, ఉపయోగపడుతుంది అనుకుంటే like, share and subscribe to my YouTube channel. So ఈరోజు వీడియో వచ్చేసి మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, నేను తిరుపతిలోని తనిష్క్ జ్యువెలరీ షాప్లో అయితే ఉన్నానండి. సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఒక చిన్న పని మీద బయటికి వెళ్ళాను. ఆ వీడియోని ఈ వీడియోలో ఇంక్లూడ్ చేయడం నాకు ఇష్టం లేదు అనేసి. మరేమీ లేదండి, మాకు కాస్త టైం ఉంటే మేము జ్యువెలరీ షాప్కి అయితే వెళ్ళాము. ఎందుకు వెళ్ళాము అనేది ఈ వీడియో అయితే చూపిస్తాను. అండ్ ఇక్కడ ఉన్న కలెక్షన్ కూడా మీకు చూపిస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళేసి పర్చేజ్ చేస్తారని మీకంటూ ఒక అవగాహన, ఏ ఏ మోడల్స్ ఉన్నాయనేసి వాళ్ళని పర్మిషన్ తీసుకుని వీడియో అయితే నేను షూట్ చేశాను. మీ ఆ మెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది తిరుపతిలో ఉంటుంది. నేను అడ్రస్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి మీరు కూడా చూడండి. ఎందుకంటే ఇప్పుడు పెరుగుతున్న గోల్డ్ రేట్ ప్రకారం అయితే మనం అస్సలకే అయితే జ్యువెలరీ అయితే అస్సలు కొనలేమండి. చాలా అంటే చాలా పెరిగిపోయింది కదా. సో అలాంటి వారి కోసం అయితే ఈ గోల్డ్ సేవింగ్ స్కీమ్ అయితే చాలా ఉపయోగపడుతుందండి. ఫస్ట్లో అయితే నాకు కూడా తెలియదు. ఫస్ట్ లైఫ్లో మనకు మేమైతే అంత రిచ్ అయితే కాదండి. ఉన్న వాటిలోనే కా అప్పుడప్పుడు డబ్బులు అనేది సేవ్ చేసుకుని గోల్డ్ అయితే నేను తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే నాకు కూడా పాప ఉంది కాబట్టి బంగారు అనేది ప్రతి ఒక్కరికి ఆశ అనేది ఉంటుంది. అండ్ కష్ట సమయాల్లో కూడా మనం బ్యాంకులో తాకట్టు పెట్టడానికి పలు రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. అదే మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేనేం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేదు కదా. బంగారు అనేది మనకు ఒక పా ప్రాపర్టీ లాంటిదండి. సో అవసరం ఉన్నప్పుడు మన దగ్గర పెట్టుకోవచ్చును, అలంకరణకు ఉపయోగపడుతుంది. మనకు ఎమర్జెన్సీ టైంలో ఏదైనా బిజినెస్ చేయాలనుకున్న కష్ట సమయంలో ఆదుకునే లక్ష్మీదేవి అండి గోల్డ్. సో అందుకనేసి నాకు ముందు నుంచి గోల్డ్, నేను హౌస్ వైఫ్నండి. ఇంకా అందుకనేసి ఇంట్లో కాస్త ఖర్చులు తగ్గించుకొని కొంచెం కొంచెం సేవ్ చేసుకొని, పాప కూడా ఉంది కదా అనేసి ఎప్పటికైనా నా దగ్గర ఉన్న డబ్బులతోనే అప్పుడప్పుడు జ్యువెలరీ అనేది కొనుక్కుంటూ ఉంటాను. సో నా పెళ్ళి కూడా గోల్డ్ అనేది చాలానే వచ్చింది. మీకు చూపిద్దాము అనుకుంటే ప్రస్తుతానికైతే నా దగ్గర లేదు. అందుకనేసి వచ్చినప్పుడైతే కంపల్సరీ నా గోల్డ్ కలెక్షన్ అంతా మీతో అయితే షేర్ చేస్తానండి. నాకు ఎప్పటి నుంచో ఒక డ్రీమ్ అండి. ఎందుకంటే అంటే డ్రీమ్ అంటే ఇంకా ఆడవాళ్ళకు ఆబ్వియస్లీ బంగారం అంటే చాలా ఆశనే ఉంటుంది కదా, నాకు కూడా. సో ఇంకా ఇప్పుడు నాకైతే డైమండ్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. కాకపోతే మేమంత రిచ్ కాదు కాబట్టి పెద్ద పెద్ద వస్తువులు అయితే అస్సలకే కొనలేము. మాది ప్రొద్దుటూరు, మీ అందరికీ తెలిసి ఉంటుంది. తెలియని వాళ్ళకైతే క్లియర్గా చెప్తున్నాను. మాదైతే ప్రొద్దుటూరు అండి. ప్రొద్దుటూరుకు ఒక పేరంటూ ఉంది కదా, గోల్డ్ అంటేనే గోల్డ్కు ఫేమస్ కదా ప్రొద్దుటూరు. సో మాకు తెలిసిన వాళ్ళైతే ఉండారండి రిలేటివ్స్, వాళ్ళ దగ్గరే నేను ఏ గోల్డ్ తీసుకోవాలన్నా.
ప్రతి చిన్న వస్తువు ఏది తీసుకోవాలనుకున్నా వాళ్ళ దగ్గరే తీసుకుంటాను. కాకపోతే మనకు సిటీలలో ఉన్నట్టు ఇలా డిస్ప్లేలో ఐటమ్స్ అండ్ డైమండ్స్ అలా అయితే రెడీగా అయితే ఉండవు. కొంచెం పెద్ద పెద్ద షాపులలో అయితే ఉండొచ్చు. అంటే భూశెట్టి అలా అయితే ఉండొచ్చండి. కాకపోతే మేము తీసుకునే వారి దగ్గర అయితే ఇలా డైమండ్ కలెక్షన్ అయితే రెడీగా అయితే ఉండదు. మనం ఆర్డర్ పెట్టుకుంటే దాని ప్రకారం చేస్తారు. మనం ఆర్డర్ ఇచ్చి చేపించుకునేంత అమౌంట్ అయితే మనం సేవ్ చేసుకుని పెట్టుకోలేము కదా. సో అంటే చిన్న చిన్న ఐటమ్స్ అలా అయితే ఉండవు. వాళ్ళకి ఆర్డర్ పెట్టేసి ఏదైనా సరే మనము ఆ పిక్ కానీ అలా పెట్టేసి ఆర్డర్ పెట్టేస్తే ఆర్డర్ ఇచ్చేస్తే మనకు రెడీ చేసిస్తారు. సో మనకు మనకు చూడాలి, మనకంటూ ఒక అవగాహన ఉంటుంది. క్వాలిటీ, డిజైన్ అవన్నీ ఎలా ఉంటాయి అనేది. పెద్ద పెద్ద ఇలా షాప్స్కి పోతేనే మనకు మనకంటూ ఒక అవగాహన కూడా ఉంటుంది. మన బడ్జెట్ తగ్గట్టు లో హై కాస్ట్లో ఉంటాయి, లో కాస్ట్లో కూడా ఉంటాయి కదా. సో అందుకనేసి నేను మా బాబుని తిరుపతి చేర్పించినప్పుడు ఫస్ట్ టైం అయితే ఇది రీసెంట్గానే ఓపెన్ చేశారండి, టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను. అప్పుడు వచ్చేసి మా యానివర్సరీ అయితే ఉంది. సో ఫస్ట్ టైం అయితే నాకు అప్పటి నుంచి ఉన్నంతలోనే చిన్న వస్తువు అయినా సరే, చిన్న అమౌంట్ అయినా సరే డైమండే తీసుకోవాలనేది ఒక ఆశ అయితే ఉండింది. సో అందుకనేసి నేను ఫస్ట్ టైం ఇక్కడికి వెళ్ళేసి ఇక్కడ కలెక్షన్ చూసి ఒక రింగ్ అయితే పిచ్చి పిచ్చిగా అయితే నచ్చిందండి. సో అదైతే తీసుకున్నాను. టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటానండి. మా మ్యారేజ్ యానివర్సరీకి గిఫ్ట్గా అయితే థర్టీ సిక్స్ థౌజండ్ అనేసి ఒకటైతే తీసుకున్నాను రింగు. ఈ వీడియో అయితే చూపించట్లేదు, నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తానండి. సో ఇంకా అది తీసుకున్నప్పుడు ఇంకా అక్కడ వాళ్ళు వచ్చేసి ఇంకా ఇక్కడ ఇక్కడ గోల్డ్ స్కీమ్ అనేది కూడా ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు మీరు కట్టుకోండి అనేసి వాళ్ళు చాలా మమ్మల్ని అయితే ఏమంటారబ్బా రిక్వెస్ట్ చేశారు. సో అందుకనేసి సరే చూద్దాం, ఎప్పుడు ట్రై చేయలేదు అండ్ ఎప్పుడు కూడా ఇలాంటి వాటిల్లో ఇట్లా అయితే మేము ఇన్వెస్ట్ అయితే చేయలేదండి. నేను సేవ్ చేసుకునే డబ్బులు నా దగ్గరే పెట్టుకొని మాకు తెలిసిన వాళ్ళే కాబట్టి నా డబ్బులకు తగ్గట్టు వస్తువులు అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ టైం అయితే ఇలా గోల్డ్ స్కీమ్ అయితే కట్టానండి. దీనివల్ల లాభమా నష్టమా అంటే నాకు తెలిసినంత వరకు కొంచెం యూజే అవుతుందండి. ఎందుకంటే మనము కట్టేదాన్ని బట్టించి మనం మంత్లీ మంత్లీ ఇప్పుడైతే ఇంకా ఫోన్పేలు అవన్నీ కూడా వచ్చాయి కాబట్టి ఇంకా అంతా ఆన్లైన్ పేమెంటే కాబట్టి ఇబ్బంది అయితే ఉండదు. ఎక్కడున్నా సరే మంత్లీ మంత్లీ మనము అనుకున్న అమౌంట్ అయితే వాళ్ళకైతే ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకోవచ్చునండి. మేము కట్టినదైతే సరే ఫస్ట్ టైం కదా వాళ్ళు ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నారు కదా అనేసి టూ థౌజండ్ అయితే అనుకున్నాము. మరీ నాకు ఎక్కువ అనిపించదు, ఎందుకంటే ఇంకా మంత్లీ ఖర్చులు ఉంటాయి, పిల్లలు ఇంకా ఇంట్లో ఇంకా నేను కట్టేటివి కూడా ఉంటాయి కదా, పోస్ట్ అనేసి ఇంకా ఇవనేసి అవనేసి మరీ ఎక్కువ అయిపోతుంది కదా. ఫస్ట్ టైం చూద్దామనేసి ఒక టూ థౌజండ్ అయితే ఇంకా వాళ్ళ వాళ్ళ మాటలకు ఇంకా కాదనలేక వాళ్ళ మీద ఉండే గౌరవంతో సరే చూద్దామనేసి టూ థౌజండ్ అయితే స్టార్ట్ చేసామండి. నా మాకైతే టెన్ మంత్స్ అని చెప్పాడు మా హస్బెండ్ అయితే. ఇంకా నెల నెల నేను సేవ్ చేసుకున్న డబ్బులు ఆ టూ థౌజండ్ నెల నెల అయితే వాళ్ళకైతే పంపించానండి. ఇంకా టెన్ మంత్స్ అయిపోయింది అనేసి ఇంకా వాళ్ళైతే మాకు కాల్ చేశారు. ఇంక అందుకనేసి ఇంకా చూద్దాం టైం ఉంటే ఏదైనా వస్తువు తీసుకుందాము. ఇంకా ఆహ్, ఆహ్, నాకొచ్చే అమౌంట్‌లో అనేసి ఇంకా జ్యువెలరీ షాప్‌కైతే వెళ్ళాము. ఇంకా అక్కడ మెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంక నేను నాకు ఎప్పటికీ నల్లపూసలంటే చాలా ఇష్టము. అందుకనేసి నల్లపూసలు ట్రై చేద్దాం అనుకున్నాను. నేను ఇంక సేవ్ చేసుకున్న డబ్బులుకొచ్చేసి టెన్ మంత్స్ అంటే ట్వంటీ థౌసండ్ అవుతుంది కదా! ఇంక ట ట్వంటీ థౌసండ్ కానీ మాకు ఇంక బోనస్ వచ్చేసి ఇంకా ఆహ్, పదమూడు వందల యాభై ఎనభై అయితే వచ్చిందండి. ఇంకా ఇప్పటికే ఖర్చులు ఎక్కువయ్యాయి కదా అనేసి ఇంకా నాకు ఇంకా ఎటువంటి వస్తువు వస్తువులు తీసుకుందాం అనేసి ఇంట్రెస్ట్ అయితే లేదు. ఇంకా ఉండే డబ్బులతోనే ఆహ్, ఇంక ఇప్పుడైతే ఏ అకేషన్స్ కూడా లేవు. ఇంక మా హస్బెండ్ నుంచి డబ్బులనేది పెట్టించుకొని తీసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. ఎందుకంటే మనకు ఏది తీసుకుందామన్నా కూడా బంగారు రేటు పెరిగిపోయింది కాబట్టి ల్యాక్స్ అవుతాయి. ఇంక ఇప్పుడు అనవసరమైన ఖర్చు ఎందుకు, పిల్లలు పెద్దోళ్ళయ్యారు. ఇంకా బయట చదువుతున్నారు, ఫీజులు కూడా ఎక్కువ. ఇంకా ఇప్పుడు అందులో ఏ అకేషన్ లేదు కదా అనేసి ఇంకా వద్దు అనిపించి నేను సేవ్ చేసుకొని వాళ్ళకు మంత్లీ మంత్లీ పంపించిన డబ్బులకు ఎంతైతే వచ్చిందో ఇంకా ఎగస్ట్రా ఏం ఒక్క రూపాయి కూడా యాడ్ చేయకుండా అదే డబ్బులకి ఏదైనా తీసుకుందాం అనేసి ఇక్కడ చూస్తూ ఉన్నాను. ఇంకా నల్లపూసల చైన్ తీసుకుందాం అనుకున్నాను. ఇప్పటికే నా దగ్గర నల్లపూసల కలెక్షన్ అయితే చాలానే ఉందండి. అందులోని నా అమౌంట్‌కైతే నాకు వచ్చే బడ్జెట్‌లో అయితే అస్సలకే లేవు అక్కడ. ఇంకా చేసేది ఏమీ లేక సరే అనేసి ఇంకా చిన్న స్టడ్స్ లాగా ఉండే డైమండ్ అయితే చూశాను. ఫస్ట్‌లో చూపించిన డైమండ్స్ అండి. చూడడానికి క్యూట్‌గా చాలా అంటే చాలా నా ఫేస్‌కు, నా చెవులు కూడా మంచిగా సెట్ అయ్యేది. కాకపోతే అవి ఫిఫ్టీ టూ థౌజండ్ అయితే పడ్డాయండి. సో, అందుకనేసి అంత కాస్ట్ వద్దులే అనుకోని ఇంకా మామూలుగా డైమండ్ లేకుండా మామూలు ఇయర్ రింగ్సే చూశాను. ఇంకా చూసి ఇంకా మీకు ఆల్రెడీ నేను చూపించాను కదా! అన్బాక్సింగ్ వీడియో కూడా చూపించాను కదా! తనిష్క్ నుంచి మాకు ఒక పార్సల్ వచ్చింది అనేసి. సో, ఇంకా అందులో నా బడ్జెట్‌కు నేను సేవ్ చేసుకున్న బడ్జెట్‌లో ఒక పెయిర్ వచ్చేసి కమ్మలొచ్చాయి. ఇంకా అండు ఇంకా డబ్బులుంటే ఇంకా వాటికి ఒక వన్ గ్రామ్ అయితే గోల్డ్ అయితే తీసుకుందామండి. ఇంకెప్పటికైనా సేవ్ చేసుకొని పెట్టుకుంటే ఉంటుంది కదా అనేసి, ఇంకా ఎగస్ట్రా వేసి ఏమన్నా తీసుకునే దానికి ఇంకా ఎగస్ట్రా వేయకోకుండా అనే వచ్చిన దాంతోనే తీసుకుందామని డిసైడ్ అయిపోయాం కాబట్టి కమ్మలొచ్చేసి నేను తీసుకున్న కమ్మలొచ్చేసి పదమూడు వేలు అయితే పడ్డాయి. ఇంకా మిగతా డబ్బులకొచ్చేసి నేను ఇంకా వన్ ఒక వన్ గ్రామ్ కొంచెమేమో డబ్బులైతే యాడ్ చేసాము. ఇంకా వన్ గ్రామ్ గోల్డ్ అయితే వచ్చింది. ఇంకా అది తీసుకొని ఇంకా రిటర్న్ ఇంటికైతే వచ్చామండి. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మనం ఒక మధ్యతరగతి వాళ్ళం కదండీ. ఇంట్లో కొంచెం కొంచెం సేవ్ చేసుకుని పెట్టుకునే డబ్బులు ఇంట్లోనే పెట్టుకుంటే ఏదో ఒక దానికి ఖర్చు చేస్తూ ఉంటాము. ఇంకా ఆడవాళ్ళ విషయం తెలిసిందే కదా! శారీస్ అని, వన్ గ్రామ్ గోల్డ్ అని పిచ్చి పిచ్చిటన్ని కొంటూ ఊరికే డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటాము. అలా వేస్ట్ చేయకుండా ఒక మనకు ఒక బాధ్యత అనిపించింది అనుకోండి, ఇంకా నెల అయినా నుంచి వాళ్ళకు పంపించాలి కదా, వాళ్ళకి పంపించాలి కదా మైండ్ సెట్తో ఉంటాం కదా. నాకైతే యూజే అనిపించింది. సో ఇంక మళ్ళీ కట్టాలి అనుకుంటే కట్టొచ్చు, లేదంటే ఇంక ఇంతటితో అయితే ఎండ్ చేసేయచ్చు. సో ఈ గోల్డ్ స్కీమ్ గురించి మీకు ఏమైనా డౌట్లు ఉంటే నా కమెంట్స్ రూపంలో అయితే అందచేయండి. నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching. Bye guys.